ఒకవేళ ఎవరైనా తెలియకుండా గోవిందాన్ని పలికినా
తీయలేకుండా ఏయ్ గోవిందంటే గొంతులు కోస్తా బాలకొండలోనా.
అయ్యా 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 అయ్యా
ఒరేయ్ ఒరేయ్ నిన్నేమంటారు అట్లా ఎగిరిందావా
గొంతు కోసేటప్పుడు తనకలా రేమే
గొంతు అంత మాత్రమే అట్లా ఎగరల్లా. ఒరేయ్ ఇదో గుద్దాసం ఉండే పండ్లు తిరుపతయ్యా
ఎలా అట్లా గసపాస్తాండవా?
దున్నపోతున్నట్టు గతరాదా
ఏనుగున్నిట్టుండవు ఎత్తి అక్కడ బారేయకూడదు,
నిన్ను పారేసి నీలాంటి తలారు చిక్కడో చిక్కబోడో అని.
అందుకని పెట్టుకోండవా?
అవును.
సరేనప్పా.
ఏయ్ గోవిందంటే గొంతులకు వస్తాం, తీ నాలుకే. నారాయణ అంటే నాలుకలకు వస్తాం.
ఏం కోపం ఉంది రెడ్డి, అంత మాత్రం ఉండాల, ఉంటేనే రెడ్డి అనిపించుకుండేది.
అవునరా అవును.
సరేనప్పా.
ఏయ్ అయినా కానీ నా ఓలగుండపుర పట్టణంలో ప్రజలలో క్షేమంగా ఉంటారా?
కానీ పట్టణంలో ఇప్పుడు ఆ దాస చెట్లు లేక మెట్లు వేసుకొని
నీ దాసట్లు గార్లింగ్ ఏ నీ దాసట్లతో ఇంకా జమీన్.
నేను నేను మన్నాడు గింజలకు పోతాండా.
ఒరే నాయనా, జమీను గును జమీను గుని తర్వాత ఏందనో వ్యవహారం చేయి.
ముందు జాగ్రత్త, నాకు
ఏంది ముందు జాగ్రత్తనా?
ముందు జాగ్రత్త.
అట్లుంది.
సరే రెడ్డి, అదే విధంగా
సుగమా మన రాజ్యమెల్లా క్షేమమా, ఔరౌరా మంత్రి సుగమా మన ఓలు గొండ క్షేమమా.
ఏయ్ సుఖమా నా రాజ్యమెల్లా జయమా, ఔరౌర మంత్రి సుఖమా నా ఓలు కొండ జయమా, సకల జనంబులో సకల జనంబులో
ఏయ్ ఏయ్ సుఖమగ ఎందున సుఖమగ ఎందున సుఖమగ ఎందున సకల జనంబులు అఖిల నాదులు సంతోషమత. ఏయ్
సుఖమా నా రాజ్యమెల్లా జయమా, ఔరౌర మంత్రి సుఖమా నా ఓలు కొండ జయమా.
ఐతలారి ఓలగుండపుర పట్టణంలో ప్రజలలో క్షేమంగా ఉండారా?
రెడ్డి, పట్టణములో ఎల్లరు సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారయ్యా.
అయితే నేను కొత్తగా కట్టించిన కొలువు సావడి బహు శృంగారంగా అలంకరించి ఉండవా?
సావిడి అలాగనే అలంకరించాను.
అయ్ కొత్తగానే కట్టించినాడు రా కొలువు సావడే మోరెడ్డి. కొలువు సావడికి బయలుదేరును రాఘవలారెడ్డి నేను. కొలువు సావడి కన్నుల చూసా దేశాయి రెడ్డి నేను. కొలువు సావిడిలో కొలువు తీరును రాఘవలారెడ్డి. తలారి
వా
ఏం చేస్తున్నావు నాయనా?
ఎక్కి కోతులు కూరలేస్తాండా.
హే కోతలు కుర్లేసాకని నీ తగ్గ పిలిపించింది.
ఇప్పుడు ఏం నువ్వు వాడు కూర్చోన్నావు, నేను నేను నిలబడుకొని ఏమన్నా పని ఉంటే చెప్పాలి. ఊరుకూరికి వచ్చినా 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 కదా తిడతా ఉండేదే,
హే వచ్చినా అంటున్నా బొచ్చులా అంటున్నావా?
వచ్చినా కదా బస్సులా, గవర్నమెంట్ బస్సులా.
తలారి మేము చాలా అలసిపోయినాం తలారి.
నిన్నెవరు పగులు శనగ చెట్లు పెరగను బొమ్మని
హే అటువంటి పనులు మేము చేస్తామా?
ఇంకెట్లా అట్లా
రాజ్య పరిపాలన చేసి అందుకని వెనకాలకు వచ్చి మాకు ఒళ్ళు పట్టు.
వెనకాల నా చేత రాదు.
హే ఇప్పుడు రాదంటే రేపు వస్తుందే మనకి దొంగ ముండా కొడుకు.
నువ్వు
నేనంతే. వెనకాలకు వచ్చి ఒళ్ళు పట్టు.
ఈ ఆయముండా వేడ స్వామి పట్టేది
యా యాయమున్నా మనకు పని ముఖ్యము.
అంతేలే.
హబ్బ తలారి, ఏ
ఏం సుమారుగా ఉన్నాయి సైజులు.
మనిషికి తగ్గట్టుగా ఉంటాయిలే. తలారి గిచ్చతర గిచ్చముండా కొడుక.
ఉన్నీలే పార్రా.
ఏ హబ్బ తలారి, ఇంత బాగా వల్ల పడుతుండవే, ఇంతకు ముందు ఏం పని చేస్తుంటా నాయనా?
గురుగుట్ల పందులు కడగతాను నాయన,
ఒరేయ్, పందులు కడిగే చేతులతో మమ్మల్ని ముట్టుకుంటావా?
నాకేం పెద్ద తేడా అనిపించలా.
ఏ పందుకి నాకే?
ఆ స్వామి కష్టమలా
లే కదిర్లా కద్దులు కడుగుతాను.
మిషన్లా కందులు.
ఏ తలారి, నేను కొలువు తీరిన సమయమున నా మనమున ఒక కోరిక తలంపు చేస్తాను.
రెడ్డి సమయమున ఆ కోరికేమిటయ్యా?
రామలక్ష్మణ చెరువుల చెంత నా ఏడు మంది కన్ను కుమారులు సేద్యములు చేస్తున్నారు.
ఆ చేస్తున్నారు, వెళ్ళి
అక్కడికి వెళ్ళి సేద్య సమాచారం విచారించుకోనరా.
అలాగనే విచారిస్తాను.
పోరా,
అట్లా గెదురుకోద్దు రైల్లో పాసు పోసుకుంటే ఏనా కొడుకు ఉతికిస్తా డైరు.
ఏం రోగంలే పో.
పోరా రే సూర్యుని జాబిల్లి వాటేసుకుంటే ఏరా చిరంజీవి పాట.
యావ పాట వద్దు పోప్పా,
పోరా రే మేఘాన్ని మెరుపొచ్చి వాటేసుకుంటే. This is megastar song,
megastar song వద్దు, యా స్టార్ వద్దు పో.
I know.
You can go.
నీకు భయపడేది వాళ్ళ ఆయనది ఎక్సెల్ అమ్మేసినాడు ఈయన మగ, వాళ్ళ ఆయన నెత్తి కొట్టుకుంటున్నాడు. ఈ నేల స్వామి మా ఊరికల్ రానిచ్చింది అక్కడ. గాలి వానలో వాన నీటి పడవ ప్రయ మొత్తం ఊరు చుట్టుకారం అప్పులే ఈయన మగమ్మ ఏడబడితే ఇది ఓరు గాలి అని తెలుసు. ఆ ఈడు అప్పులు ముంచేస్తాడని ఓరు గాలిలో వరద పంగుల పావలాడని తెలుసు.
చిన్నగా కొట్టుకుని దగ్గర భయపడి వస్తాను.
ఎగిరిపడి ఛాయి నాకేమే. రెడ్డి మాటలు ఆలకించాడు తలారి వాడే. ఏయ్యా వేళలోనా ఎప్పుడు రామలక్షణల సెరువుల కాటికి బయలుదేరినాడు తలారి వాడు. అప్పుడు అయ్యా రెడ్డి గారు.
ఎవరు కొట్టిందా? ఎవరు కొట్టిందా?
ఎవరు మేము చల్లపావు.
నేను నువ్వు అప్పలా నువ్వు అప్పలా
లేదు నో లే తమ్ముడా.
ఎవరు నన్ను కొట్టిందిరా?
నమస్కారం అన్నా.
నమస్కారం. ఎవరు బా?
నేను మీ ఇంట్లో తలారి పిల్లోడా.
నేనే నువ్వు కూడా ఆ రాగురెడ్డి కొడుకు పెద్దగా ఉండేటట్టు నేనే.
ఎవరు? రాహుల్ రెడ్డి కొడుకు నువ్వేనా?
పెద్దగా ఉండేటట్టు.
నీకు నమస్కారం అను.
ఏ నా కాలు విడు, నా కాలుకు ముక్కు.
ఈడుండే చూడు.
ఆ ప్రకారం కుక్కలకు పుట్టినట్టుండే దానికి ముక్కుందినా నేను.
సరే మాకు
ఆ ఏళ్ళుండే చూడు ఇట్లా ఇట్లా పుట్టిండేది.
సారు నిలుపు చాలా వాటికి సార్ నిలిపోయి
చాలా వెళ్ళిపో ఆ పుట్టిండే చూడు ఏళ్ళు.
చూడు, మా అమ్మ చేసుకొచ్చింది పాప నేను
అయ్యా నో
చూడు.
వద్దురా తగులుతుందా?
మా చేతాల కాడికి వచ్చిన కారణం మేము చెప్తారా కూడా.
ఏమి తరారు వాడంటే సేద్యాల కట్టుకొచ్చినావా?
వచ్చిన
చెరువులు చూడగా తొణికలేస్తున్నాయి, పక్కవారి సేద్యం చూడగా పట్టకర్రతో ఉంది. మన సేద్యం మాత్రము ఎందుకు చాలా మట్టముగా ఉందన్నా?
మా చేతాల గురించి ఎన్ని చెప్తాడు కదా, వాడు బొట్టు కూడా చెడిపినాడు.
ఏమన్నా
ఏడోడు నా తమ్ముడు ఎంగరెడ్డి
ఎంగళరెడ్డి బొత్తిగా చెడిపోయినాడా? ఎట్లా?
ఎక్కేది బస్సు సారా అంగడి కాడ సారా దగ్గర.
హలో,
అయ్యో
ఇవాళ ఈ టైంలో ఫోన్ చేసినావా?
నా మూడు ఫోన్ చేయదు
కాదు ఇంటికాటి నుంచి
బయట పో పోరా పోరా.
అక్కడ పోయి మాట్లాడుకుందినా. సరే చెప్పు.
వాడికంటే పెద్దవాడుగా, వాడికంటే ఇంకా ఇంకా చిన్నవాడుగా, వాడికంటే ఇంకా ఇంకా పెద్దవాడుగా. ఓరు వాడికి ఓరు వాని పాటను కదా.
సరే సరేలే వస్తాండా.
అయ్యో ఏంటి మీద ఆడ ఫోన్ పెట్టు.
కొత్తిమీర పుదీనా కావాలంట. మేము ఉండే రెడ్డి కోపం వచ్చింది.
నన్ను ఎవరో గుడి మీదా అమ్మా
అదేమో నువ్వు నువ్వు ఫోన్ ఎత్తుకొని వెళ్ళిపోరంటివా?
ఎలిమినా
లోపలికి వెళ్ళిపోయినా మాట్లాడుకుంటూ వచ్చినా కుట్రేమి నిన్ను? ఏమో పాత కక్షలు ఏమన్నా ఉన్నాయేమో.
అమ్మ అవేమో ఉండొచ్చు.
పాత కక్షలు ఉండే అట్లా జరిగిండేది ఈ పక్క.
ఆపకురా ఆపక భాష బయలా.
సరేలే
మా మా ఏడోడికి ఎద్దులు చేతలు చేస్తాము లాంటి మా ఇంటికి ఏడు బాకీలు అని చెప్పు.
చేస్తారు. ఎద్దులు తెమ్మని మీ తండ్రికి చెప్పాలా. ఎద్దులు లేదంటే
ఈ ఇంటికి ఏడు బాకీలు
ఏడు వాకిండ్లు అంటే వారగా వెళ్ళిపోతారు. ఎద్దులు తెచ్చిస్తే
చేతలు చేస్తాము.
ఈ మాట మీ తండ్రికి చెప్పాలా. సరేలే.
లేకుండా చూసిందే చాలా. ఇంటి కొట్ట ఇంకొకటి ఇంకొకటి
అబ్బా అబ్బా నస్తాను. వద్దు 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 వద్దు.
సరే.
రామలక్షణ సెరువుల వదల తలారి వాడు ఆవేళలోన ఏయ్ పోలుగొండకు చార వచ్చరా తలారి వాడు అవే చెప్ప భీం కూర
ఏయ్
మాకు భీం వచ్చినా ఏ స్టోర్కు అంటాండ.
వచ్చింటి తీసుకొని పోయి ఇంట్లో అయిపోవా.
నాకు టైం లేదు, దాసగింజలకు వాళ్ళ
ఒరేయ్, నీ దాచికంతల పేరు ఎత్తదని చెప్పినా నీకే. పల్లాపగులు దాచికంతలంట.
వానలు పడక నాశనం అయిపోతాండయ్యా.
ఏయ్ పాయింట్ ఫైవ్ శబ్దాలు తాకే ఏమి చెప్పరే?
రెడ్డి పోయింటే వాటికి పాత్రని పెద్ద కుమారుడు కనపడా.
ఏమనే?
ఆయన పేరు మర్చిపోతే గోవిందరెడ్డి.
గోవిందరెడ్డి.
ఆహా, ఏం పుట్టించినావు పెద్ద కొడుకున.
మా తాత పోలిక.
చేలూరులో కన్ను గురుగుట్లలో కన్ను.
ఏ
ఏమో
ఓ అమ్మ లేచిందమ్మా ఏడా.
బంగారు కన్నులవే.
మా ఆయన పేరు ఎదుటో పిచ్చిలు పిచ్చి నరుకుతాడు.
ఏంటి చెరుకు పిచ్చిలా? ఆయన కనపడి చెరువులు చూడగా తొణుకలేస్తున్నాయి, సేద్యం మట్టంగా ఉంది, కారణం ఏమయ్యా అని అడిగితే, తలారి మేము మా తండ్రికి ఏడు మంది కుమారులు, ఆరు మందికి మాత్రమే ఎద్దులున్నాయి.
ఏమి చెప్పా? సరే.
మా చిన్న తమ్ముడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఇరుపోటీలు.